ఒక్కసారి పరీక్షించుకోండి. పరలోక రాజ్యం ఉందండి, నరకం పరలోకం ఉంది. మనం ఈ లోకంలో పరలోకం అనుకుంటారు, వస్తు వాహనాలు, బంగారాలు, డబ్బులు ఇవన్నీ ఏది కాదండి పరలోకం నేను పట్టుకెళ్ళేటిది. సమాధానం, సంతోషం, ప్రేమ. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యం అండి. మన తల్లిదండ్రుల్ని, మనం కట్టుకున్న భార్యని, మన పిల్లల్ని, మన బంధువుల్ని, అట్లనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో ప్రేమగా నడుచుకుంటూ ముందుకెళ్ళాలి. గర్వం రానియకండి అండి. చూడండి, ప్రతిసారి అంటున్నాడు దేవుడు, ఏమంటున్నాడు? ప్రభువా ప్రభు నన్ను పిలుచువాడు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. ప్రవేశించడండి. నేను పరిచర్య చేస్తున్నా, ఇట్లా పాస్టర్లతో ఉంటున్నా, అట్లుంటున్నా, ఇట్లుంటున్నా అనుకోకండి. దేవుడి చిత్తం ఏందో గ్రహించండి, ప్రార్థన చేయండి, మార్మన్స్ పొందండి. నువ్వు కట్టుకున్న భార్యకి న్యాయం చేయి, నీ కడుపులో పుట్టిన పిల్లలకి న్యాయం చేయి, నీ నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, నీ అన్నని తమ్ముని ప్రేమించుము, ఆ లేని వాళ్ళకి కొంచెం దయచేయి. ఇస్తే ఇస్తే ఈ లోకంలో మీరు ఏది పట్టుకెళ్ళరండి, గుర్తుపెట్టుకోండి. న్యాయం చేయండి. దయచేసి దేవుడి మాటలు ఇవే అండి. ఎంతకంటే ఎక్కువ పెద్ద మిమ్మల్ని బరువు బాధ్యతలు ఏం చెప్పలేదండి. ప్రేమించమంటున్నాడు. పగలు ప పంటకాలు కాకుండా ప్రేమించండి. ఆయన చిత్తం అదేనండి. మార్మన్స్ పొందండి, ప్రేమించండి, దేవుని ఎరగండి. ఈ నరకం పరలోకం ఉందండి. చనిపోయిన తర్వాత చాలామంది అప్పుడు బాధపడడు కన్నా ముందే మనం దేవుని నమ్ముకొని మార్మన్స్ పొందితే చాలా మంచిదండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక, ఇన్నవాళ్ళు ఆశింపబడును గాక. ఆమేన్.